అందరికీ నమస్కారం. తుని నుంచి మచిలీపట్నం వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సులో ఒక మహిళ తన సీట్లో వేరొక వ్యక్తి కూర్చున్నాడని చెప్పి, అంటే ఆవిడ బయట నుంచి కర్చీఫ్ వేసుకుందంట. కిటికీ విండో నుంచి కర్చీఫ్లు అవి వేస్తారు కదా మన వాళ్ళు సీట్ బుకింగ్ కోసం ముందు. ఆవిడ పైకెక్కి లోపల ఈయన వచ్చి కూర్చున్నాడంట. ఇంకా లోపలికి రాగానే ఆవిడ గొడవ స్టార్ట్ అయింది. అతన్ని జుట్టు పట్టుకుండి ఈడ్చి ఈడ్చి కొట్టింది. పక్కన వీడియో పెడుతున్నాను చూడండి. అసలు మహిళలకి ఉచిత బస్సు ఇవ్వటం కరెక్టా రాంగా? అసలు ఉచిత బస్సు పథకం వచ్చిన తర్వాతనే ఇటువంటి గొడవలు ఎక్కువైపోయింది. వీళ్ళు ఎక్కడ పడితే అక్కడికి ప్రతి దానికి అవసరం ఉన్నా లేకపోయినా ఈ ఉచిత బస్సు పథకాన్ని వాడేసుకుంటున్నారు. అటు తెలంగాణలోని ఇటు ఆంధ్రప్రదేశ్లోని ఈ ఉచిత బస్సు పథకం వల్ల ఎక్కువ గొడవలే జరుగుతున్నాయి తప్ప ఎటువంటి మేలు లేదు. అటు రెండు తెలుగు రాష్ట్రాల్లోని, తెలంగాణలోని ఆంధ్రప్రదేశ్లోని ఆర్టీసీ సంస్థ దివాలా తీసేసే స్థాయిలో ఉంది. ఆ సంస్థలో ఇటువంటి ఉచిత బస్సు పథకాన్ని తీసుకొచ్చి మహిళలకు సేవలు అందిస్తూ ఉంటే వీళ్ళు ఈ విధంగా పేటరేగిపోతున్నారు. ఏదో ఒక విషయంలో గొడవ వస్తూనే ఉంది. ఈ ఉచిత బస్సు పథకం వచ్చిన తర్వాతనే ఇవి స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ వాళ్ళకి ఉచితం ఉంది, సీట్లు కూడా వాళ్ళకి కొన్ని సీట్లు అలాట్ చేశారు. వాళ్ళకి అలాట్ చేసిన సీట్లలో కాకోకుండా మిగిలిన సీట్లలో కూడా మేము వచ్చేసి కూర్చుంటామంటే ఎలా కుదురుతుంది? ఓ పక్కనేమో వీళ్ళు అమౌంట్ కట్టి ప్రయాణిస్తున్నారు, వాళ్ళకు కూడా కూర్చుండి ప్రయాణించే హక్కు ఉంటుంది కదా. ఓన్లీ మహిళలకు మాత్రమే ఉచితం కూర్చుండి ప్రయాణించే హక్కు ఉంటుందా? పురుషులకు ఉండదా కూర్చుండి ప్రయాణించే హక్కు? వాళ్ళు డబ్బులు కట్టి మరి ఆ డొక్కు బస్సుల్లో ప్రయాణిస్తూ కూర్చుంటానికి కూడా చోటు ఉంటలేదు. మహిళలకు ఉచిత బస్సు పథకం మొదలుపెట్టారు కదా, మాకు కూడా ఉచిత బస్సు పథకం మొదలు పెట్టాలి అని చెప్పి పురుషులు కూడా గొడవ చేస్తే బాగుంటుంది. మొన్న మధ్యలో ఒక వీడియో చూసా, ఒక పెద్దవాడ గడ్డి కోయటానికి, గేదెకి గడ్డి కోయటానికి ఈ ఉచిత బస్సు పథకం ఉపయోగించుకుంటుంది. 2 కిలోమీటర్ల దూరంలో గడ్డి చేలోకి వెళ్ళి గడ్డి కోయాలంటే అటుగా బస్సు వెళ్తూ ఉంటే ఆ బస్సు ఆపి ఎక్కేసి ఆ చేను దగ్గర దిగి గడ్డి కోసుకుంటూ వస్తుంది ఆవిడ. అలా ఉందా పరిస్థితి. ఏం చెప్తాం వీళ్ళకి?